Hi friends, welcome to my channel. And ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా అందరూ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ మీకు ఏంటి అంటే ఈ మహాశివరాత్రి రోజు ఏంటి అంటే ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు గంగా స్నానంకి వెళ్ళి, అంటే మనకి ఎక్కడికైనా చెడు ఏమన్నా ఉంటే గంగా స్నానం చేయడం వల్ల అంతా మంచి జరుగుతుందంట. సో మేము గంగా స్నానం కని వెళ్తున్నాము.
ఆల్రెడీ జర్నీ స్టార్ట్ అయిపోయింది, బయలుదేరుతున్నాము. ఇదిగో చూడండి, ఇదంతా కూడా మా ఇంటి దగ్గర ఉన్న కాలనీ నుంచి మేము వెళ్తున్నాము. ఇది మా ఊరు మార్కెట్. మార్కెట్లోకి ఎంట్రీ అయిపోయాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఇంకా వెళ్ళడం. మా ఊరి మార్కెట్ అని ఎందుకు చెప్పాను అంటే ఇక్కడ ఏది కూడా దొరకదు అన్నట్టు ఉండదు, అన్నీ అవైలబుల్ ఉంటుంది. హైదరాబాద్లో ఏదైతే ఉంటుందో సంబంధించి వాటికి మించి ఎక్కువగా దొరుకుతాయి. సో అందుకనే మార్కెట్ని ఇలా చూపిస్తున్నాను. మెయిన్ రోడ్డుకి వచ్చాము. మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతే డైరెక్ట్ మనం గంగా దగ్గరికి వెళ్ళిపోతాము. ఈ వే అంతా కూడా గంగ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి. సో సమ్మర్ రాకముందుకే మా ఊరు సైడ్ వాటర్ ప్రాబ్లం వచ్చేసింది. ఆ పైపులంతా కూడా అవే వాటర్ కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి ఆ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో ఇదంతా కూడా వే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మొత్తం అంతా కూడా. మా ఊరు రైల్వే స్టేషన్ పట్టాలు కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి షార్ట్ కట్ రూట్లో చాలామంది వెళ్తారు. ఈ పట్టాల నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఒకవేళ ఎక్కడ లేట్ అయిపోతుందా అని చెప్పి ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఇక్కడ నుంచి కొద్దిగా మనము యూటర్న్ చేసుకుని కాస్త ముందుకెళ్తే మనకి అవైలబుల్గా పెట్రోల్ బంక్ కూడా ఉంటుంది. ఇలా టర్న్ చేసుకోవాలి. ఇక్కడ యూటర్న్ చేసుకొని కొద్దిగా ముందుకెళ్తే ఒక 2 కిలోమీటర్స్ అలా వెళ్తే మనకి పెట్రోల్ బంక్ అవైలబుల్ ఉంటుంది. సో ఇక ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే పెట్రోల్ బంక్ మనకు కనిపించదు. సో ఏదున్నా కూడా ఇక్కడ మనం పెట్రోల్ పోయించుకొని ముందు సేఫ్టీ చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మా హస్బెండ్ పెట్రోల్ కొట్టించుకొని వస్తానని వెళ్ళారు. ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, పాప నేను వెయిట్ చేస్తున్నాము. నా పాప చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతుంది. తనకి జర్నీ అంటే చాలా ఇష్టం. మా ఆయన అక్కడ ఉన్నారు. ఆ లాస్ట్కి స్కూటీ పర్సన్. పెట్రోల్ కొట్టించుకొని వచ్చే వరకు ఏం చేద్దామని మొక్కలంతా తీసాను. చాలా నచ్చాయి నాకు ఇవి. చాలా నీట్గా కూడా చాలా చూడ్డానికి చాలా మంచిగా అనిపించింది. సో పాపతో ఇలా చెట్లను చూసుకుంటూ నేను ఎంజాయ్ చేశాను. మా హస్బెండ్ వచ్చే వరకు మెయిన్ రోడ్కి వచ్చేసాము మనము. ఇంకా ఇలా జర్నీ రన్నింగ్లోనే వెళ్తూ ఉన్నాము. అలా మీకు ఒకసారి జర్నీ చూయిద్దాము, ఆ పచ్చని పొలాలు అవన్నీ చూయిద్దాం అనేసి వీడియో తీస్తూ రన్నింగ్లోనే ఉన్నాం మేము. చాలామంది కూడా వీళ్ళంతా కూడా అక్కడికే వెళ్తున్నారు. ఇక్కడ మాతో పాటు వేరే వాళ్ళు వస్తున్న వాళ్ళు వీళ్ళంతా కూడా గంగా స్నానంకి వెళ్తున్నారు. ఇక్కడ చాలా Famous ఇది.
సో వాళ్ళని అడిగి అలా అలా మెల్లగా మేము కూడా వెళ్తూ అక్కడ ఎంజాయ్ చేసాము. ఆ పక్కనున్న ప్లేసెస్ కూడా చాలా నచ్చాయి. షార్ట్కట్ రూట్లో నుంచి వెళ్తున్నాము. ఇంకా ఇదే రూట్ను మేము తీసుకున్నాము. ఇలా అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు, ఒకవేళ తొందరగా గంగా స్నానం అయిపోతుంది అనేసి వెళ్తూ ఉన్నాము షార్ట్కట్ రూట్ నుంచి. ఇలానే ఇంకా వెళ్తూ ఉన్నాము. ఒక దూరంలో చూస్తే రోడ్డుకి మాకు అడ్డుగా వేశారు, వెళ్ళడానికి లేదు అక్కడ. మళ్ళీ మేము రిటర్న్ వేరే ఇక్కడ కొంతమందిని అడిగాము మేము, అక్కడ వెళ్ళే గంగా స్నానంకి వెళ్ళే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. సో అడిగాము ఇక్కడ నుంచి ఎంట్రీ ఉందంటే క్లోజ్ చేశారట. మెయిన్ దారి నుంచి మళ్ళీ వెళ్తున్నాము. ఇది ఎంట్రీ, మెయిన్ దారి అయితే ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది గంగ దగ్గరికి వెళ్ళడానికి. సో ఇంతలోపు మేము పక్కన ఏం ప్లేసెస్ ఉన్నాయా అని అలా చూస్తూ వీడియో తీస్తూ వెళ్తున్నాము. ఇలా ఇంకా ముందుకు వెళ్ళాలి కొద్దిగా. ఇక్కడ బైక్ టోకెన్ గురించి అనేసి 2 పర్సన్స్ అందరి వెహికల్ని స్కూటీని అడిగారు. కానీ మా లక్కీ ఏంటంటే మమ్మల్ని అడగలేదు, ఏ క్వశ్చన్స్ వేయలే, ఏ టోకెన్ తీసుకోమని వాళ్ళు అడగలేదు. మేము ఇంకా వెళ్తూనే ఉన్నాము. ఇలా 1 కిలోమీటర్ ఉంటుందంట. నేనైతే చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాను. నేను ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. మా హస్బెండ్ చాలాసార్లు వచ్చారట, బట్ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అయితే పాప పుట్టినాక నేను వచ్చాను ఇక్కడ. నాకు ఇది తెలీదు, నేను కూడా ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. సో ఇక్కడ పార్కింగ్ ఏరియాలోకి ఎంట్రీ అవుతున్నాము. పార్కింగ్కి ప్లేస్ ఉందా లేదా అనేసి చాలా టెన్షన్ పడ్డాము. ఈ జనాలని వెహికల్స్ని చూస్తే అనిపించింది. బట్ లాస్ట్కి అయితే చివరికి వెతుక్కుంటూ వెతుక్కుంటూ అలా వెళ్తున్నాము. దొరుకుతుందో లేదో మరి చూడాలి.
ఫైనల్గా అయితే మా జర్నీ ఇక్కడ వరకు వచ్చేసాము, గోదావరి దగ్గరికి. నెక్స్ట్ ఏంటంటే గంగా స్నానంకి వెళ్ళిపోతున్నాము. ఒకసారి అయితే మీ జనాలను చూడండి, ఇక్కడ ఎంత Famous మీకు అర్థమవుతుంది. ముళ్ళులు ఉన్నాయంట, జాగ్రత్త.
గంగ దగ్గరికి వెళ్తున్నాము. ఇదే దారి, ఇలా వెళ్ళాలి. ఇలా కొంతమంది వెళ్ళేసి మాకు రిటర్న్ వస్తున్నారు. చాలా మార్నింగ్ కూడా వచ్చారట. సో మేము కూడా అక్కడికే వెళ్తున్నాము. ఇక్కడ అంతా కూడా పక్కన కొబ్బరికాయ తీసుకుంటున్నాము. తీసేసుకొని ఇంకా డైరెక్ట్గా గంగ దగ్గరికి వెళ్ళాలనేసి కొబ్బరికాయలు తీసుకుంటున్నాము ఇక్కడ.
సో చాలా రేట్లు అండి ఇక్కడ. తనని అడిగితే తగ్గించమంటే ఏమాత్రం తగ్గించలేదు. ఈచ్ వన్ 40కి ఇచ్చింది.
నీళ్లున్నాయా? ఊపు చూడు, నీళ్లు మంచిగా ఉన్నాయా? ఊపు చూడు.
ఫైనల్గా గంగా దగ్గరికి వచ్చాము. ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి, అందరూ గంగ స్నానాలు చేస్తున్నారు. సో ఇక్కడ శివాలయం టెంపుల్ ఉంది. ఆఫ్టర్ గంగ స్నానం అయిపోయిన తర్వాత ఇక్కడికి రావాలి. ఇక్కడ గంగలో మునుగుతున్నాను. ఇలా 3 సార్లు మునగాలి. మనం ఏదైతే మొక్కున్నామో మొక్కిన తర్వాత మన మనసులో ఏదైనా కోరుకోవాలి అండ్ మనం చేసిన పాపాలు కూడా ఇలా మునగడం వల్ల పోతాయట. సో మనం కొత్త లైఫ్ని మనం అంతా బాగా జరగాలని ఇలా మునగాలి, గంగ స్నానం చేయాలి మనము. ఇలా నేనైతే 3 సార్లుగా మునిగాను. ఇలా 3 సార్లు మునగాలి. ఇక ఇంకా మా పాప కూడా గంగ నీళ్ళు పోద్దామనేసి తను మునగడానికి ఏడుస్తుంది. సో తర్వాత నేను పోసేసరికి ఇలా పాపకు కూడా గంగ స్నానం చేయించాను. తర్వాత ఆఫ్టర్ పైకి వచ్చాక ఇలా గంగకి ఒక కొబ్బరికాయ కొట్టాలి మనము. అక్కడ ఫొటోస్, దేవుడి ఫొటోస్కి పూజ చేసి పసుపు కుంకుమ వేసేసి ఇలా మనము ఏదైతే ఉందో మనకి ఏమైనా అనుకూలంగా ఏదైనా చెడు జరిగితే అది కోరుకొని మంచి జరగాలని ఇలా గంగకు కొబ్బరికాయ కొట్టాలి. ఇలా గంగకనేసి కొబ్బరికాయ కొడదామనేసి దేవుడికి మొక్కుకుంటున్నాను. ఇక్కడ ఒక కొబ్బరికాయ కంపల్సరీ కొట్టాలి గంగకు. ఇక్కడ కొట్టేశాను, అయిపోయింది. ఇక్కడ కొట్టేశాక మనం ఈ దర్శనం కోసం అనేసి శివాలయం టెంపుల్కి పైకి వచ్చాను. మీకు చూపించాను కదా ఇంతకు ముందుకు. ఇక్కడ దర్శనం గురించి అని లైన్లో నుంచున్నాను. ప్రశాంతంగా గుడి దర్శనం అయిపోయింది, ఎలాంటి ఇబ్బంది లేకుండా. అండ్ మళ్ళీ మేము ఇక్కడ ఒకసారి అయితే మీకు బ్యాక్గ్రౌండ్ చూపిస్తున్నాను ఎలా ఉంది అని. మొత్తం దర్శనం అయిపోయాక బయటకు వచ్చాము. ఒకసారి వీడియో తీసి చూపించాను. సో ఇక్కడ మనము అయిపోయాక ఇంటికి వెళ్తూ ఉంటే మనకి పక్కన ఫ్రూట్స్ అమ్ముతారు. ఏ ఫ్రూట్ అయినా అవైలబుల్ ఉంటుంది. సో ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి చాలా హెల్దీ ఫ్రూట్స్ని ఇక్కడ దేవుడి దగ్గర వాళ్ళు సేల్ చేస్తున్నారు, అమ్మడము. అండ్ కొద్దిగా ఏంటంటే కొద్దిగా ప్రైస్ ప్రకారంగా చూసుకుంటే కొంచెం ఎక్కువే, కానీ ఏ ఫ్రూట్ అయినా కూడా మనకు అవైలబుల్ ఉంటుంది. నేను చూపిస్తున్నాను కదా చూడండి. అండ్ ఏ ఫ్రూట్ కూడా లేకుండా అనేది ఉండదు. ఇక్కడ కొంతమంది వచ్చి జాగారం చేసిన వాళ్ళు ఉంటారు. అండ్ ఏదన్నా ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు గంగ స్నానంని ఒకవేళ చేయడానికి కూడా ఇలా నేను చూపించినట్టుగా ఇలా చాలామంది మాత్రం జనాలు వస్తూనే ఉంటారు ఎప్పుడు. ఇదే అండి మా ఇంటి దగ్గర ఉన్న ముల్కల జాతరని మీకు చూపించాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.